అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నుంచి నేను శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము చెప్పబోతున్నానండి. మీరందరూ శ్రద్ధగా విని మీ మీ కార్యాలను సిద్ధి చేసుకోవాలని, ఆ శ్రీపాద వల్లభ స్వామి యొక్క కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ మొదలు పెడుతున్నానండి. జై వినాయక. మొదటి అధ్యాయము వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతము. శ్రీ మహాగణపతికి, శ్రీ మహాసరస్వతికి, అస్మద్గురు పరంపరకు, శ్రీకృష్ణ భగవానునికి, సమస్తములైన దేవీ దేవతాగణములకు ప్రణామాంజలులు సమర్పించి శ్రీమది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ దత్తప్రభు యొక్క నవావతరణ వైభవంను వర్ణింపదలిచాను. శ్రీ దత్తప్రభువు అతి ప్రాచీనుడు, నిత్యనూతనుడు. ఈ కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా ఆంధ్రదేశమునందలి గోదావరి ప్రాంత ప్రదేశమైన శ్రీ పీఠికాపురమను గ్రామమునందు అవతరించారు. వారి దివ్య చరిత్రను, దివ్య లీలా వైభవమును వర్ణించుటకు మహా మహాపండిత వరేణ్యులకే అసాధ్యమైన పరిస్థితులలో ఎంత మాత్రము విద్యాగంధము లేని అల్పజ్ఞుడైన నేను వారి చరిత్రను వర్ణించుటకు పూనుకొనుట కేవలము దివ్యాజ్ఞ ప్రకారమనియు దివ్యాశిస్సులు వలననియు సర్వజ్ఞులకు వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నా పేరు శంకరభట్టు. కర్ణాటక దేశస్థుడను, స్మార్తుడను, భరద్వాజ గోత్రోద్భవుడను. శ్రీకృష్ణ భగవానుని దర్శనార్థము ఉడిపి క్షేత్రమునకు వచ్చి ఉన్నాను. బాలకృష్ణుడు నెమలిపించంతో ముగ్ధ మనోహరంగా దర్శనమిచ్చి శ్రీ కన్యకా పరమేశ్వరి దర్శనార్థము పోవలసినదని ఆజ్ఞాపించారు. నేను శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించితిని. సాగరత్రయ సంగమ ప్రదేశమున పుణ్య స్నానములు చేసి తిని. ఒకానొక మంగళవారం రోజున శ్రీదేవి దర్శనార్థము గుడిలో ప్రవేశించాను. పూజారి నిష్టగా పూజ చేస్తూ ఉన్నాడు. నా చేతిలోని ఎర్ర రంగు గల పుష్పములను గ్రహించి అతడు పూజ చేస్తూ ఉన్నాడు. అంబ నా వైపు కరుణాపూరిత దృష్టితో చూస్తూ ఉన్నది. శంకరా, నీ హృదయమునందు కల పవిత్ర భక్తికి సంతసించి తిని. నీవు కుర్వాపురంనకు పోయి అందుగల శ్రీపాద శ్రీవల్లభ స్వామిని దర్శించి జన్మ సార్థక్యతను పొందుము. అతడు నా సోదరుడు. మా ఇద్దరికీ గల సోదర సోదరీబంధము దేశకాలములకు అతీతమైనది. శ్రీవల్లభ దర్శన మాత్రముననే నీ మనస్సుకు, ఆత్మకు, సర్వేంద్రియములకు అనిర్వచనీయమైన అనుభవము కలుగుతున్నది అని చెప్పారు. అంబ అనుగ్రహమును పొంది శ్రీ కన్యకా పరమేశ్వరి పుణ్యధామము నుండి ప్రయాణము సాగిస్తూ దానికి స్వల్ప దూరంలోనే ఉన్న మరుత్వములైన అనుగ్రామమునకు వచ్చాను. శ్రీ హనుమంతుడు సంజీవని పర్వతంను తిరిగి హిమాలయనకు తీసుకొని పోవుటకు దానిలో నుండి ఒక ముక్క సంజీవని కింద జారిపడిపోయినది. దానిని మరుత్వములై అని పిలుస్తారని తెలుసుకున్నాను. మరుత్వమలై గ్రామమునందు ఆ కొండ కలదు. చూడ చక్కనైన కొండ. దానిలో కొన్ని గుహలు కనిపిస్తూ ఉన్నాయి. అది సిద్ధపురుషులు అదృశ్య రూపము తపస్సు చేయు పర్వతభూమి అని తెలుసుకున్నాను. నా అదృష్టరేఖ బాగున్న ఎడల ఏ మహాపురుషుడైనా దర్శింపలేకపోతానా? నేను గుహలను దర్శించుకుంటూ ఉంటిని. ఒక గుహ వద్ద మాత్రము ఒక పెద్ద పులి ద్వారము వద్ద నిలబడి ఉన్నది. నాకు సర్వాంగముల యందును వణుకు వణుకు దడ పుట్టినది. భయముతో నేను ఒక్కసారిగా శ్రీపాద శ్రీవల్లభ దత్తప్రభు అని గట్టిగా పిలిచాను. అప్పుడు ఆ పెద్ద పులి సాధు జంతువు ఓలే నిశ్చలంగా ఉండెను. ఆ గుహ నుండి ఒక వృద్ధ తపస్వి బయటకు వచ్చారు. నాయన, నీవు ధన్యుడవు. మరుత్వమలై ప్రాంతమంతయును శ్రీపాద శ్రీవల్లభ నామము ప్రతిధ్వనించినది. శ్రీ దత్తప్రభువు ఈ కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ నామంన అవతరించారనేది మహాసిద్ధ పురుషులకు, మహాయోగులకు, జ్ఞానులకు, నిర్వికల్ప సమాధి స్థితి యందుండు పరమహంసలకు మాత్రమే వేద్యము. నీవు అదృష్టవంతుడవు కావున ఇచ్చటకు రాగలిగితివి. ఇది తపోభూమి, సిద్ధభూమి. నీ కోరిక సిద్ధిస్తున్నది. నీకు తప్పక శ్రీవల్లభుల దర్శన భాగ్యము కలుగుతుంది. నా గుహ ద్వారముననున్న ఒక పెద్ద పులి ఒక జ్ఞాని. ఈ జ్ఞానికి నమస్కరించుము అని చెప్పారు. అంతటా నేను పెద్ద పులి రూపంలో ఉన్న ఆ జ్ఞానిని స్మరించి తిని. అప్పుడు ఆ పెద్ద పులి వెంటనే ఓంకారం చేసినది. ఆ ధ్వనికి మొత్తం మరుత్వమలై అంతయును ప్రతి ప్రతిధ్వనించినది. సుశ్రావ్యముగా శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని ఆలాపించినది. నేను ఈ వింత దృశ్యమును అలాగే చూస్తూ ఉండిపోయాను. పెద్ద పులి యొక్క రూపము నందలి అణువులన్నీయు విఘటనము చెంది దాని నుండి కాంతిమయ దివ్య దేహధారి అయిన ఒక పురుషుడు బయటకి వచ్చాడు. అతడు వృద్ధ తపస్వికి నమస్కరించి ఆకాశ మార్గమున కాంతి దేహముతో ఆ దివ్య పురుషుడు వెళ్ళిపోయాడు. నా ఎదుటనున్న వృద్ధ తపస్వి మందహాసము చేస్తూ నన్ను గుహలోనికి రమ్మని తీసుకొని వెళ్ళాడు. నేను మౌనంగా గుహలోకి ప్రవేశించాను. వృద్ధ తపస్వి నేత్రయుగ్మము నుండి కరుణారసము ప్రవహిస్తూ ఉన్నది. కేవలము తన సంకల్ప ప్రభావముచే అతడు అగ్నిని సృష్టించాడు. ఆ దివ్యాగ్నిలో హుతము చేయుటకు కావలసిన పవిత్ర ద్రవ్యములను, కొన్ని మధుర పదార్థములను, పండ్లను కూడా సృష్టించాడు. వైదిక మంత్రోచ్చారణ చేయుచు అతడు ఆ పదార్థములను దివ్యాగ్నిలోకి ప్రవేశింపజేశాడు. ఆ వృద్ధ తపస్వి ఇట్లా అంటూ ఉన్నాడు. లోకంలో యజ్ఞ యాగాది సత్కర్మములు అన్నియు లుప్తమైపోవుచున్నది. పంచభూతముల వలన లబ్ధి పొందిన మానవుడు పంచభూతాత్మకమైన దైవమును మరిచిపోతున్నాడు. దేవతా ప్రీతికరముగా యజ్ఞములు సల్పవలెను. యజ్ఞముల వలన దేవతలు సంతుష్టి చెందుతారు. వారి అనుగ్రహము వలన ప్రకృతి అనుకూలిస్తుంది. ప్రకృతిలోని ఏ శక్తి విజృంభించినను మానవుడు మనజాలలేడు, అంటే బ్రతకలేడు. ప్రకృతి శక్తులను శాంతింపజేయకున్న అరిష్టములు అనిష్టములు సంభవిస్తాయి. మానవుడు ధర్మ మార్గమును విడినాడిన ప్రకృతి శక్తుల వలన ఉపద్రవములు కలుగుతూ ఉంటాయి. లోకహితార్థము నేను ఈ యజ్ఞమును చేసి తిని. యజనమనగా కలయిక. అదృష్టవశమైన నీవు ఈ యజ్ఞమును చూశావు. యజ్ఞ ఫలముగా నీకు శ్రీ దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభ దర్శనము కలుగుతుంది. ఇది చాలా అలభ్యయోగ్యము. అనేక జన్మల నుండి చేసుకున్న పుణ్యమంతయును ఒక్కసారిగా ఫలితాన్ని ఇవ్వడం ఆరంభించింది. ఇటువంటి అలభ్య యోగమును కలిగిస్తూ ఉన్నది అని చెప్తారు. నేను ఆ మహాపురుషునికి నమస్కరించి, సిద్ధవరేణ్య, నేను పండితుడను కాను, యోగిని కాను, సాధకుడను కాను, అల్పుడను. నాయందు పరిపూర్ణ కటాక్షముంచి నాకు గల సందేహములు నివృత్తి చేయవలసినదని కోరితిని. అందులకు ఆ మహాపురుషుడు సమ్మతించి, సిద్ధవరేణ్య, నేను శ్రీ కన్యకా పరమేశ్వరి మాతా దర్శనము చేసుకున్నప్పుడు అంబ నన్ను శ్రీపాద శ్రీవల్లభ దర్శనమున కొరకు కుర్వాపురమునకు పొమ్మని చెప్పింది. శ్రీవల్లభులు తమ సోదరులని చెప్పినది. తమ సోదర సోదరీ బంధము కళాతీతమైనదని తెలిపినది. ఇక్కడ తమ దర్శనము వ్యాఘ్ర రూపములో ఉన్న మహాత్ములు వారి దర్శనమును కలిగినది. ఇంతకు వ్యాఘ్రరూప మహాత్ములు ఎవరు? శ్రీవల్లభులు వారికి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవికి గల సోదర సోదరీ బంధము కళాతీతము అనుటలో అర్థమేమి ఉన్నది? అసలు శ్రీ దత్తప్రభువు ఎవరు? ఈ నా సంశయములకు ఉత్తరమొసంగి నన్ను ధన్యుడను చేయండి స్వామి అని దీనంగా ప్రార్థించి తిని. అప్పుడు ఆ వృద్ధ తపస్వి ఇలా చెప్పను ఆరంభించాడు. నాయన, ఆంధ్రదేశమునందలి గోదావరి మండలమందు అత్రి మహర్షి తపోభూమిగా ప్రసిద్ధిగాంచిన అత్రేయపుర గ్రామమునందు శ్రోత్రియమైన కాశ్యప గోత్రస్యుడు ఒకడు బ్రాహ్మణుడు జన్మించాడు. అతనికి తల్లిదండ్రులు వ్యాఘ్రేశ్వర శర్మ అని నామకరణము చేశారు. తండ్రి మహాపండితుడైనను ఇతడు మాత్రము పరమసుంట అయ్యెను. విద్యాభ్యాసము ఎంతకాలము చేసినను సంధ్యావందనము కూడా చేయలేడు ఆ పిల్లవాడు. వ్యాఘ్రేశ్వర శర్మ అహంబో అభివాదయే అని మాత్రము అంటూ ఉండేవాడు. తోటివారి పలుకు సూటిపోటి మాటలకు అతడు కలత చెందుతూ ఉంటాడు. తల్లిదండ్రుల అనాదరణ కూడా ఎక్కువయ్యింది. హిమాలయాలందు మహాతపస్వులు ఉందురు అని తెలుసుకొని వారి కరుణా కటాక్షముచే ఆత్మజ్ఞానము సిద్ధిస్తున్నదని అతడు విని ఉన్నాడు. తిలదానములు స్వీకరించడము, మళ్ళీ ఆబ్దికములకు పోవడము తప్ప వేరే దేనికి ఇతనిని పిలవకపోవటం వలన ఇతనిలో ఆత్మన్యూనతా భావము ఏర్పడింది. ఒకానొక బ్రహ్మముహూర్తమున అతనికి స్వప్న దర్శనమైనది. దానిలో దివ్యమయ కాంతితో విరాజిల్లుచున్న దివ్య శిశువు కనిపించాడు. అతడు అతడు నభోమండలం నుండి భూమి మీదకు దిగివచ్చెను. అతని శ్రీచరణములు భూమిని తాకగానే ఈ భూమండలము దివ్య కాంతితో నిండిపోయింది. శ్రీ దివ్య శిశువు తన వైపునకు నెమ్మదిగా అడుగులు వేస్తూ వస్తూ ఉన్నాడు. నేనుండగా భయమెందుకు నాయనా? ఈ గ్రామమునకు నాకును రుణానుబంధము కలదు. రుణానుబంధము లేనిదే కుక్క అయినా మన వద్దకు రాలేదు. నీవు హిమాలయ ప్రాంతమైన బదరీ అరణ్య భూమికి పో పొమ్ము, నీకు శుభము కలుగుతుంది అని పలికి అంతర్ధానమయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ బదరీ అరణ్య ప్రాంతమునకు చేరెను. మార్గమధ్యమున అతనికి అయాచితముగా భోజనము సిద్ధిస్తూ ఉన్నది. అయితే అతను బయలుదేరినది మొదలు ఒక కుక్క అతనిని అనుసరిస్తూ వస్తూ ఉన్నది. కుక్కతో పాటు అతడు బదరీ అరణ్యంలో సంచరిస్తున్నాడు. అతడు తన సంచారములో ఊర్వశీఖండము అనుచోట పుణ్యస్నానము చేశాడు. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్నానము చేసినది. ఆ ప్రాంతములకు ఒక మహాత్ముడు తన శిష్యులతో ఉర్వశీఖండమునకు పుణ్యస్నానము నిమిత్తము వచ్చాడు. ఆ మహాత్ముని పాదపద్మములకు మొక్కి వ్యాఘ్రేశ్వరుడు తనను శిష్యునిగా స్వీకరించవలసినదని ప్రార్థించాడు. అప్పుడు ఆ మహాత్ముడు దయతో సరే నాయనా అని అంగీకరించాడు. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరుని శిష్యునిగా స్వీకరించిన తక్షణమే కుక్క అంతర్ధానమయ్యెను. ఆ మహాత్ముడు ఇలా చెప్తున్నాడు, వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చిన ఆ శునకము నీ యొక్క పూర్వజన్మార్జిత పుణ్యస్వరూపము. కాల ప్రబోధితుడవై నీవు ఇక్కడికి రాగలిగినావు. ఊర్వశీఖండము నందు స్నానము ఆచరించగలిగావు. నరనారాయణుల తపోభూమికి ఆకర్షింపబడితిని. ఇందంతయు శ్రీ శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహమే సుమి అని పలికాడు. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము తర్వాయి భాగము నెక్స్ట్ ఎపిసోడ్లో రాబోతుందండి. అంతవరకు జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.